ఈ కుష్ఠరోగం మీకు మీ సంతానానికి. మరి యేసు ప్రభు ఏమన్నాడు? యేసు ప్రభుని అడిగాడు, అయ్యా నాకు కుష్ఠరోగం ఉంది, నువ్వు శుద్ధునిగా చేయటం నీకు ఇష్టమేనా అంటే యేసయ్య ఏమన్నాడు? ఇష్టం లేదు. అసలు గొప్ప ప్రవక్త ఎలీషా చెప్పించాడు. మళ్ళీ పరలోకం వెళ్తే ఎలీషా అడుగుతాడేమో చెప్పాలి సమాధానం అన్నా, నాకు ఇష్టమే, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడు కమ్మను. కానీ తరతరముల నుండి వెంబడించుతున్న ఆ పాపము, తరతరముల నుండి వెంబడించుతున్న ఆ శాపము యేసయ్య విడిపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ముక్క చెప్పి వాక్యం ముగిస్తా. యేసయ్య పాపాన్ని విడిపిస్తాడు, శాపాన్ని విడిపిస్తాడు, కర్మను కూడా విడిపిస్తాడు. సరే, శాపము, పాపము, రోగం. కొంతమంది అంటున్నారు కర్మ it will back, కర్మ it will back అని క్రైస్తవులు కూడా స్టేటస్లు పెడుతున్నారు. కర్మనంట యేసు ప్రభు తీసేయలేడంట. నేను చెప్తున్నా, కర్మను కూడా తీసివేయగలిగిన వాడు యేసయ్య. నీ పితరులు చేసిన దోషము నీ మీదకి, నీ పిల్లల మీదకి రాకుండా ఆ కర్మను ఎత్తివేయగలిగిన కర్మ యోగి నజరేయుడైన యేసు. హల్లెలూయా. ఆయన పాపమును, శాపమును, రోగమును మాత్రమే కాదు, కర్మను కూడా ఆయన తీసివేయగలడు. ఇప్పుడు ఈ కుష్ఠరోగి ఈ కర్మ ఎందుకు వచ్చింది? గేహాజీ చేసిన పాపం సంతానానికి ఎలా సంక్రమించిందండి? ఒక కర్మగా సంక్రమించింది. ఎవడు తప్పిస్తాడు ఈ కర్మ? ఎవడు తప్పిస్తాడు ఈ పాపం? ఎవడు తప్పిస్తాడు ఈ శాపం అంటే నజరేయుడైన యేసు అంటున్నాడు, నాకు ఇష్టమే, నీవు శుద్ధునివి కమ్మని చెయ్యి చాపి వానిని ముట్టెను. వెంటనే వాడు శుద్ధుడాయను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని పిల్లలుగా మనము దేవుని దగ్గరికి వచ్చి ఏం సంపాదించుకుంటున్నాం అని మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరు చెప్పండి, నేను యేసయ్యను సంపాదించుకున్నాను, రక్షణ సంపాదించుకున్నాను, మనశ్శాంతి సంపాదించుకున్నాను. ఇప్పుడు నేను కలిగి ఉన్నది ఏదైనా అది నా దేవుని దయే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అట్టి గ్రహింపు మనము కలిగి దేవుని సన్నిధిలో ధనము మీద కాక, ఇక వస్తువుల మీద కాక, దేవుని మీద, నశించిపోతున్న ఆత్మల రక్షణ మీద మన దృష్టి నిలుపుతాం. మనకు కావలసినవన్నీ నిశ్చయముగా మన ప్రభు మనకు అనుగ్రహించును గాక. మిమ్మల్ని ప్రభు నిండారులుగా దీవించును గాక. మళ్ళీ చెప్తున్నాను, భక్త సింగ్ గారు లాంటి బతుకు దేవునికి స్తోత్రం. మనం అన్న బ్రతకాలి, ఆశ కలిగి ఉండండి, దేవుడు దీవిస్తాడు. నేనేమంటానంటే హెబ్రీ పత్రిక 13లో ఉంది, మీకు పైన వాక్యమును బోధించి మీకు నాయకులుగా ఉన్న వారి విశ్వాసమును అనుసరించండి. కనీసం మనం ఆ స్థాయికి అందుకోలేకపోయినా ఆ లైన్లో మనం ఉండాలి, ఆ వేలో మనం ఉండాలి, ఆ మార్గములో మనము ఉండాలి. దేవుని.